మాజీ మంత్రి కేటీఆర్కు T P C C chief Mahesh Kumar Goud counter ఇచ్చారు. గత పదేళ్లలో ఎంత అభివృద్ధి చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. తాము పదకొండు నెలల్లో ఎంత అభివృద్ధి చేశామో చూపిస్తామని తేల్చి చెప్పారు. వచ్చే ఎన్నికల నాటికి బీఆర్ఎస్ ఉండదన్న ఆయన హరీష్ రావు వేరే దారులు వెతుక్కుంటారని తెలిపారు. ఇక బీఆర్ఎస్‌లో మిగిలేది కేవలం కేసీఆర్, కేటీఆర్, కవితనే అని విమర్శించారు mahesh kumar goud.
ఓపెన్ ఛాలెంజ్కి రండి. పదేళ్లలో మీరిచ్చిన ఉద్యోగాల సంఖ్య ఎంత? యాభై వేలు దాటలే. తొమ్మిది నెలల్లో మేమిచ్చిన ఉద్యోగాల సంఖ్య ఎంత? యాభై ఐదు వేలు. డిసెంబర్ ఏడు నాటికి యాభై ఐదు వేలు ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం. ఇది మా ఘనత అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఉద్యోగాలు ఇవ్వలే, నీళ్ల పేరిట దోపిడీ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు బీటలు బారుతా ఉంది. ఎందుకు బారుతా ఉంది? కాంట్రాక్టర్. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో మనుగడ సాధిస్తుందా చెప్పండి మిత్రమా? బీజేపీతో కుమ్మక్కవడం తప్ప వచ్చే ఎన్నికల నాటికి టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు. మీకెవరికైనా అనుమానం ఉంటే చేతులు ఎత్తండి మాట కూడా మనవి చేస్తా ఉన్నాను. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో ఉండే పరిస్థితి లేదు. హరీష్ రావు గారు బీజేపీలో ఉండే పరిస్థితి లేదు. రేపో మాపో పలాయనం చిత్తగూర్చే పరిస్థితి ఉంది. నాకు తెలిసి రేపటి రోజున బీఆర్ఎస్ పార్టీలో తండ్రి కొడుకులు బిడ్డ తప్ప అల్లుడు కూడా మిగలడు.